హాయ్, హలో, నమస్తే, welcome to K T V. నేను మీ ఉమా. అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్. గణపతి అంటే భక్తి ఎక్కువ. అందుకే లడ్డు వేలంలో పాల్గొని పదిహేను లక్షల రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. అందరితో కలిసి ఆనందంగా డ్యాన్స్ చేశారు. కానీ ఆ ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. అదే ఆఖరి తీన్మారవుతుందని ఎవరూ ఊహించలేదు. రంగారెడ్డి జిల్లా మణికొండలోని అల్కాపూరి కాలనీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. గణేష్ ఉత్సవ కమిటీ లడ్డు వేలంపాటలో పాల్గొన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆకస్మికంగా మృతి చెందారు. దీంతో ఆయన కుటుంబం అల్కాపూరి కాలనీ విషాదంలో మునిగిపోయింది. అతని బంధువులు, స్నేహితులు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. అల్కాపూరి కాలనీకి చెందిన శ్యామ్ ప్రసాద్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేసేవారు. వినాయక చవితి సందర్భంగా అల్కాపూరి టౌన్షిప్ లో గణపతిని ప్రతిష్ఠించారు. తాజాగా గణేష్ ఉత్సవ కమిటీ లడ్డు వేలంపాట నిర్వహించింది. ఈ వేలంపాటలో పాల్గొన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ శ్యామ్ ప్రసాద్ పదిహేను లక్షల వరకు వేలంపాట పాడి గణపతి లడ్డూను దక్కించుకున్నారు. లడ్డూను దక్కించుకున్న సందర్భంగా గణనాథుడి మండపం వద్ద డాన్స్ చేస్తూ స్నేహితులతో శ్యామ్ ప్రసాద్ ఎంజాయ్ చేశారు. కానీ ఆ ఆనందం గంటల్లోనే ఆవిరైపోయింది. శ్యామ్ ప్రసాద్ ఇంటికి వెళ్ళగానే గుండెపోటు వచ్చింది. దీంతో కుప్పకూలిపోయాడు. శ్యామ్ ప్రసాద్ గుండెపోటుతో మృతి చెందాడు.